హలో ఫ్రెండ్స్, ఈరోజు ఓ కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. హెల్దీ రెసిపీ కూడా. వర్షం పడుతుంటే కారంగా వేడిగా కమ్మగా తినాలనిపిస్తుంది కదా, అలాంటిదే ఈరోజు చేసుకోబోయే రెసిపీ ముడి పెసలతో గారెలు. ముడి పెసలు మునగాకుతో గారెలు. మరి మునగాకు ఎందుకు ఇంతగా వాడటం అనేది అంటే, మునగాకుని కంటిన్యూస్గా త్రీ మంత్స్ కనుక ఆహార పదార్థాల్లో భాగంగా కొద్దిలో కొద్దిగా అయినా తీసుకోగలిగితే చాలా రోగాలకు చెక్ పెట్టవచ్చు. ఎందుకంటే మునగాకులో ఉండే ఫైబరే దానికి రీజన్. ముందుగా పెసలు తీసుకొని ఒక ఐదారు సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఒక ఐదారు గంటల సేపు నానబెట్టుకోవాలి. పప్పు కంటే కూడా ముడి ముడి ధాన్యాలని ఎక్కువసేపు ఒక గంట సేపు ఎక్కువే నానబెట్టుకోవాల్సి ఉంటుంది. బొబ్బర్లైనా పెసలైనా మినువులైనా ఇలా తీసుకున్నప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్న పెసల్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సింగ్ బౌల్ తీసుకొని ముందే తరిగి పెట్టుకున్న సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, జీలకర్ర, రెండు రెమ్మలు కరివేపాకు ఇలా సగానికి ఇరిసేసుకోవాలి, ఫ్లేవర్ బాగా ఉంటుంది. తర్వాత ముందే తెచ్చి పెట్టుకొని ప్రిపేర్గా ఉంచుకున్న మునగాకులు, లేత మునగాకులు సేకరించుకోవాలి. ఇలా మునగాకుతో స్నాక్స్ చేయడం ఓపిక లేని వారు కరివేపాకు లాగానైనా రోజు రెండు రెమ్మలు వేసుకోవచ్చు తాలింపుల్లో. మునగాకులు వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, టేస్ట్కి తగినంత ఉప్పు, కొద్దిగా పుదీనా ఇలా చెరసాగానికి ఇరిసేసుకోవాలి. తర్వాత బాగా కలుపుకోవాలి, ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేటట్టు. అందులో వాటర్ అంతా రిలీజ్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న పెసల మిశ్రమాన్ని కూడా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. మనం రోట్లో రుబ్బితే ఏ విధంగా టేస్ట్గా ఉంటుందో అలా మిక్సీ పట్టినా కూడా అదే టేస్ట్ వస్తుంది. గ్యాస్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని గారెల్లా ఒత్తుకున్న ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మధ్యలో హోల్ పెట్టుకుంటే అన్ని వైపులా సమానంగా డీప్ ఫ్రై అవుతాయి. ఒక నిమిషం పాటు అలాగే ఉంచి రెండో వైపు తిరగేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచుకొని తీసుకోవాలి. మిగిలిన పిండిని కూడా అదే విధంగా డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎంతో టేస్టీ హెల్దీ గారెలు మునగాకుతో రెసిపీస్. మునగాకులో ఉండే ఫైబర్ అనేది మన హెల్త్కి చాలా బెనిఫిట్గా ఉంటుంది. జీర్ణకోశ సమస్యలు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. బాణలాగా ఉండే పొట్ట కూడా కంటిన్యూస్గా త్రీ మంత్స్ ఎంతో కొంత కొంతలో కొంత వాడుకోగలిగితే కరిగిపోతుంది. అంతేకాదు ఎన్నో రకాల హెల్తీ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ మునగాకులో. మరి మీరు ట్రై చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.